భారీ జనసంద్రం మధ్య నామినేషన్ దాఖలు చేసిన మాజీ సీఎం బీజేపీ పార్లమెంటు అభ్యర్థి నల్లారి కిరణ్. మాజీ సీఎం నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి బీజేపీ రాజంపేట పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థిగా భారీ జనసంద్రం మధ్య బుధవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు నామినేషన్ దాఖలు చేశారు. రాయచోటిలో జిల్లా ఎన్నికల రిటర్నింగ్ అధికారి కలెక్టర్ అభిషిక్త్ కిషోర్కు తమ నామినేషన్ పత్రాలను అందజేశారు. అనంతరం జరిగిన భారీ ర్యాలీలో మాజీ సీఎం నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి అశేష జనవాహిని మధ్య ర్యాలీలో పాల్గొన్నారు. నామినేషన్ పత్రాలు అందించిన వారిలో నల్లారి కిరణ్ కుమార్ రెడ్డితో పాటు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి, నల్లారి ఆనంద్ రెడ్డి తదితరులు ఉన్నారు.
జన సంఘం కదిలి సైకిల్ జెండను బట్టే రాయచోటి జన సంఘం కదిలి సైకిల్.
మండిపల్లి నాడు తరలి వచ్చేడు మన మండిపల్లి రాముడు. తల్లి బిడ్డరా మండిపల్లి రాముడు, రాయచోటి ఆశాజ్యోతి మన రాముడు.